హాయ్ హలో నమస్తే నేనేమి మాధవ్ వెల్కమ్ టు హిట్ టీవీ వ్యూహం ఇట్స్ లైక్ సెన్సేషన్ ఇన్ ద రీసెంట్ టైమ్స్ మన దాసరి కిరణ్ కుమార్ గారి నిర్మాణంలో ఆర్జీవి గారి దర్శకత్వంలో లైక్ ఇప్పుడు వ్యూహం ఈ ఇరవై తొమ్మిది రాబోతుంది సో కాంట్రవర్సీస్కి కేర్స్ ఉన్న ఆర్జీవి గారితో ఒక స్పెషల్ చిట్ చార్ చేద్దాం సార్ నమస్తే సార్ సార్ వ్యూహం వ్యూహం వెనకాల వ్యూహం ఏంటి సార్ వ్యూహం వెనకాల ఏ వ్యూహం లేదు అసలు ఎందుకంటే వ్యూహం అనేది మీరు ఎవరో వీప్ వెనకాల కూర్చుని కుట్ర పండటం అనేది జనరల్గా అంటే స్ట్రాటజీకి ప్లాట్కి కాన్స్పిరసీకి డిఫరెన్స్ ఉంటుంది సో వ్యూహం అనేది ఎక్కడో ఒక కేటగిరీ అంటే స్ట్రాటజీ కింద వస్తుంది విచ్ క్యాన్ బి ఫర్ గుడ్ అండ్ ఆల్సో ఫర్ బ్యాడ్ కానీ నా వరకు వ్యూహం లేదు ఎందుకంటే నేను నమ్మింది ఉన్నది నేను ఓపెన్ చేసి పెట్టేశాను నాకు వెనకాల ఎజెండా కూడా లేదు ఈ వ్యూహ రచన ఎవరిది అంటే వ్యూహ రచన అంటే అదే ఇప్పుడు రచన నాది వ్యూహం లేదని చెప్పాను అక్కడ వ్యూహం రచన ఎక్కడి నుంచి వస్తుంది ఓకే రైట్ సార్ ఈ వ్యూహం నేను ట్రైలర్ చూసాము ట్రైలర్ అందరూ చూసాము తర్వాత అంటే యాక్చువల్గా ఒకప్పుడు రామ్ వర్మ గారు అంటే రంగీల కావచ్చు వన్ ఆఫ్ ద బెస్ట్ ఫిలిమ్స్ నుంచి కొన్ని కొన్ని రిపిటేటివ్ సాంగ్స్ అని చూస్తున్నా స్టిల్ ఇట్ రివర్బ్రేట్స్ ఇన్ ద ఇయర్స్ సో నేను ఈ ట్రైలర్ చూసినప్పుడు ఇందులో ఉన్న మ్యూజిక్ ఇట్ ఈస్ నాట్ ఫార్ యాజ్ గుడ్ విత్ ది బెస్ట్ ఫాస్ట్ మ్యూజిక్ అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పొలిటికల్ ఫిలిం కాదు ఒకటి రెండు ట్రైలర్లో మీకు ఎగ్జాక్ట్లీ రెండు లైన్స్ ఉన్నాయి సాంగ్ ఏం ఉన్నదే రెండు లైన్స్ అంతే వేరే పాట కూడా లేదు దాంట్లో అబ్సల్యూట్ గా సో ఇంకా దాని మీద నేను ఏం కామెంట్ చేయలేదు మీకు నచ్చలేదు అంతే అయిపోయింది ఇంకా అంటే ఇంతకుముందు ట్రైలర్ అనేది చూడకముందు ఒక యాంగ్ ఉంటుంది వ్యూహం అంటే ఏమి ఉంటుంది ఏమేమి చూపిస్తారని బట్ ట్రైలర్ వచ్చిన తర్వాత అంటే జనాలకి తెలిసిందే ఉంది కొత్తగా మనకి ఏమైనా కనిపించేది నేను ఇప్పుడు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ అరవింద్ గారు మాట్లాడింది తెలిసింది ఉందా కొత్తగా చంద్రబాబు గారు మాట్లాడింది ఉందా జగన్ గారు భారతి గారు మాట్లాడింది ఉందా తెలుసా మీకు సో ఇది అందులో తెలిసింది ఏమీ లేదు యా నీకు చూసింది నచ్చకపోవచ్చు అది తెలిసిందే ఉంది కదా అనేది తప్పు యా కొత్తగా ఏం లేదంటారు తెలిసిందే ఉంది అన్నది తప్పు కొత్తదే ఉంది ఆ కొత్తది మీకు నచ్చలేదు అంటే నో ప్రాబ్లం దాని మీద నేను చేయను అంటే నాకు మీకు నచ్చకపోతే చూడద్దు రావద్దు అని చెప్తారు ఇది కొన్ని వందల సార్లు చెప్పాను అండి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెప్తానండి ఎవరైనా అదే చేస్తారు ఆడియన్స్ అనే వాళ్ళు గొర్రెలు కాదు వాళ్ళందరూ వేరే వేరే మనుషులు వాళ్ళు వేరేగా ఆలోచిస్తారు వాళ్ళందరినీ ఒక లేబుల్ వేయకూడదు ఏ డైరెక్టర్ అయినా వాడికి నచ్చిందే తీయగలుగుతాడు ఆడియన్స్ అనేవినప్పుడు ఆడియన్స్ కోసం ఎలా చేస్తాడు సినిమా నైంటీ ఫైవ్ పర్సెంట్ సినిమాలు ఎందుకు ఫ్లాప్ అవుతాయి అవును అదే సార్ అంటే ఇప్పుడు ఈ ట్రైలర్లో కానీ చూసుకుంటే ఫస్ట్లో కూడా చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసుకి సంబంధించినవి కొన్ని విజువల్స్ అయితే చూసాం సో ఇప్పుడు ఆ కేసు అనేది జరుగుతూ ఉంది అండ్ దాని తరపున కూడా ప్రూఫ్స్ అనేది కూడా కరెక్ట్గా సబ్మిట్ చేయలేదు సో అట్లాంటిది కూడా డీటెయిల్గా ఈ మూవీలో మనం చూడొచ్చు ఏం చూడం ఎందుకంటే అది సబ్ జ్యూడీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్ ఈస్ ఇన్ ద ఇట్ ఈస్ నాట్ ఇన్ ద కేస్ ఇస్ ఇన్ ద కోర్ట్ దానికి ఇంకా ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయలేదు సో పబ్లిక్ డొమైన్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో అంతే ఉంటుంది సినిమాలు ఏది ఇన్ఫర్మేషన్కి సంబంధించి సో కొత్తగా అనేది దానికి జస్టిఫికేషన్ కానీ ఏది మనం ఉండదు ఉండదు ఇంకొకటి సార్ మనకి ఇప్పుడు జంతికలు ట్రైలర్లో చూస్తే జంతికలు అనేది ఒక సౌండ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ఆ పర్సన్ హైడ్ చేశారు

ఒక పప్పు అనేది సింబాలిక్ రిప్రజెంటేషన్ తో చూపించున్నారు సో ఈ మూవీలో మనకి జంటికల్ అనేది కనిపించింది నేను అదే అన్నా నా సినిమాలో ఎవరో క్యారెక్టర్ తింటా ఉంటాడు ఓకే కానీ అతను లోకేషన్ నేను అప్పట్ల మీరు అన్న ఓకే యా సార్ అంటే ఇప్పుడు లోకేష్ గారు దాదాపుగా మూడు వందల మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు సో ఈ పాదయాత్ర అంటే ఒకటి రెండు సందర్భాల్లో మినహాయించి ఎక్కడ కూడా ఆపకుండా అందరిని కలుస్తూ ఉన్నారు ఈ పాదయాత్ర నాకు అసలు ఏం తెలియదు ఎందుకంటే పాదయాత్రకు మోటివేషన్ అనేది నాకు అర్థం కాలేదు జగన్ చేసినప్పుడు అప్పుడున్న పరిస్థితులు రాజశేఖర్ గారి డెత్ యాడ్ అవటం ఓదార్పు యాత్ర ఏదో రకరకాలు ఉన్నాయి దాంట్లో లోకేష్ పాదయాత్రకి నాకు గా దాన్ని ఎందుకు చేస్తున్నాడు అనేది నాకు ఎంతో అర్థం కాలేదు ప్రజల సమస్యలు తెలుసుకోవటం నడిచేయాలి అనేది అనేది లెస్ ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఫైనల్ గా వాళ్ళ పార్టీ వాళ్ళే కొంతమంది నానిస్తారు ముందే చెప్తారు ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అని అది స్టేజ్ డ్రామా అది సో పాదయాత్ర మౌలానా అలా జరుగుతుంది అనేది నేను ఎవరు చేసినా కూడా నేను నమ్మను అంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం కాబట్టి ఓకే ఒక ఎమోషనల్ దానికి ఇప్పుడు చేసే అతనికి ఎటువంటి కారణం లేదు కేవలం రాజకీయ లబ్ధి తప్పించి రాజకీయ లబ్ధి కూడా వస్తుందని నేను అనుకోవట్లేదు అనుకోవట్లేదు ఖచ్చితంగా అది ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయదని మీ అభిప్రాయం చేసినా చేయకపోయినా ఎందుకంటే దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్తారు టీడీపీ వాళ్ళే వెళ్తారు ఆల్రెడీ టీడీపీ అభిమానులే వెళ్తారు లోకేష్కి చెప్పగలరు అంటే కష్టాలు అప్పుడు వాళ్ళని ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉన్నారు లేకపోయినా ఒకటే వైసీపీ వాళ్ళు అయితే వెళ్ళరు కదా న్యూట్రల్ ఓటర్స్ కూడా వెళ్ళరు వేరే పార్టీ వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు అక్కడికి రైట్ సార్ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారిది కొన్ని కొన్ని పాత్రలు ఇవన్నీ ఎక్కడిని పట్టుకొస్తున్నాయి సార్ అంటే మనిషిని చూ పోలిన మనుషులు అట్లాగే క్యారెక్టర్స్ రెసెంబ్లెన్స్ చేయించడం అనేది ఇప్పుడు భారతీయ గార్స్ ఐ మీన్ ద ఆబ్లీ ఆబ్వియస్గా ప్రాసెస్ ఉంటుంది అంటే వాట్సాప్ గ్రూపుల్లో అట్లు పెట్టి కాస్టింగ్ ఏజెంట్స్ వస్ట్ అండ్ డైరెక్టర్స్ వాళ్ళు అందరూ ఎవరెవరి ఉంటారు

ఫోటోలు పెట్టండి తీసుకోవడం అనేది ఎందుకు అన్నారు నేను ఫోన్ కాల్ ముక్తాన్నాను ఎందుకంటే నాకు అంత ఎఫెక్టివ్ ఉంది ద కైండ్ ఆఫ్ a న్యూ ఇన్నోవేటివ్ థింగ్స్ వాట్ హి డిడ్ ఐ వాస్ వెరీ ఎఫెక్టెడ్ అండ్ దట్ ఈస్ జస్ట్ ఏ జెస్చర్ ఆఫ్ సబ్మిషన్ యా అంతే ఎఫెక్టివ్ సినిమా మీ నుంచి ఎందుకు రావట్లేదు అంటే కెపాసిటీ లేదు కాబట్టి అదే సందీప్ కొంత టాలెంట్ నా గ్రేసామ అదే కదా ఉండి ఎందుకు దాసుకుంటార రయన యా సార్ రీసెంట్ గా చూస్తే మనకి పార్లమెంట్ లో సెక్యూరిటీ బ్రీచ్ జరిగింది తెలిసే ఉంటుంది మీకు ఆ సెక్యూరిటీ బ్రీచ్ అంటే ఒక వ్యక్తి వెళ్ళటం పార్లమెంట్ లో ఒక కామన్ మ్యాన్ వెళ్ళటం అంత ఇలా చేయటం సో చూసిన తర్వాత సెక్యూరిటీ బ్రీచ్లు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి వరుసగా చంపేస్తారు ఇందిరాగాంధీ సెక్యూరిటీ బ్రీచ్లో కానీ చంపేసింది ఎందుకంటే అమెరికన్ ప్రెసిడెంట్ చంపేశారు చాలా సార్లు జరుగుతుంది సెక్యూరిటీ బ్రీచ్ సో ఇప్పుడు ఉట్టి పద పెట్టడం అనేది పెద్ద సెక్యూరిటీ బీచ్ కాదు మనిషినే చంపేసే సెక్యూరిటీ బీచ్ జరిగినప్పుడు ఇదంతా ఇది అమిత్ షా గారి అంటే వైఫల్యం అనుకుంటారా సరే అది ది పాయింట్ ఇంతమంది జనాలు వచ్చే చోటకి పొరపాట్లు జరుగుతాయి ఇక దానివల్ల ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు లేకపోతే అమిత్ షా హోమ్ మినిస్టర్గా రిజైన్ చేయాలి అంటే అంత రెడిక్లెస్ తినాలి యా